Mahabharatam చదువుకుంటే ఏం తెలుస్తుంది అంటే ధర్మమేది, అధర్మమేది. అందులో వ్యాసుడి యొక్క గొప్పతనం ఏమిటంటే రెండు దారులు పరిచయం చేస్తాడు. ఇది ధర్మ మార్గం, ఇది అధర్మ మార్గం. బుద్ధి నీకు పరమేశ్వరుడు ఇచ్చాడు, ధర్మ మార్గంలో వెడతావా వెళ్ళు, అధర్మ మార్గంలో వెడతావా వెళ్ళు, నీ ఇష్టం. అయితే ధర్మ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు Mahabharatam చదివితే తెలుస్తుంది. అధర్మ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు Mahabharatam చదివితే తెలుస్తుంది. తెలిసిన తరువాత కూడా నేను అధర్మ మార్గంలో వెడతాను, అధర్మ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నువ్వు అక్కడికే వెళ్ళిపోతావు. ఇలా వెడితే అన్నవరం వస్తుందండి, ఇలా వెడితే మీకు అన్నవరం రాదండి, ఇది వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం అయిపోతుంది, మీరు ఇలా నడిచి వెళ్ళిపోతే రాజమండ్రి వెళ్ళిపోతారండి అని చెప్పాడు అనుకోండి. కత్తిపూడి దగ్గరికి వెళ్ళి కూడలిలో నిలబడిన వాడికి అన్నవరానికి ఇటు వెళ్ళవయ్యా అని చెప్తే నేను వెళ్ళనని పెంకితనంతో ఇటువైపు వెళ్ళాడు అనుకోండి. నడక నడిచాడు, అన్నవరానికి దగ్గర అయ్యాడా దూరం అయ్యాడా? దూరం అయ్యి రాజమండ్రి వెళ్ళిపోతాడు. వెళ్ళవలసిన రెండు మార్గాలు చెప్తారు, ఒకటి వెళ్ళకూడనిది, ఒకటి వెళ్ళవలసినది. ధర్మ మార్గము అని చెప్పడం చాలా తేలిక. వ్యాసుడు ఇంత కష్టపడి భారతాన్ని ఇవ్వడానికి కారణం ఏమిటంటే ధర్మ మార్గమునకు రెండు ఒడ్లు ఉంటాయి. చూడండి, ఒక దారి ఉందనుకోండి, దానికి రెండు అంచులు ఉంటాయి, అటు ఇటు. వాహనం ఆ అంచు దాటకుండా చూసుకుంటూ ఉంటాం, లేదా మనం నడిచినప్పుడు కూడా అంతకన్నా ఇంకా కిందకి దిగకుండా నడుస్తాం. ఈ రెండు అంచులతో ధర్మ మార్గం వెడుతూ ఉంటుంది. ఈ రెండు అంచులు ఏవి అంటే, ఒకటి శాంతి, రెండవది సహనము. ఈ రెండు ధర్మ మార్గమునందు ఉంటాయి. ఈ మాట నేను అన్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా దాన్ని పట్టుకునే ప్రయత్నం చెయ్యాలి. శాంతి అన్న మాటకు అర్థం మనసుకి సంబంధించినటువంటి విషయము అని ప్రతిపాదన, మనసు ప్రశాంతంగా ఉండడం. రెండవ వైపు సహనం ఉంటుంది. ఎందుకని అంటే మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ధర్మాన్ని పట్టుకున్నంత మాత్రం చేత అవతల వ్యక్తి ఏ కష్టాన్ని పొందకుండా సుఖంగా ఉంటాడని చెప్పడం సాధ్యము కాదు. అలా చెప్పవలసి వస్తే రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు రాశీభూతమైన ధర్మం. మరి రాముడు ఏం కష్టాలు పడలేదా రామాయణంలో? ఎన్ని కష్టాలు పడ్డాడు?
Mahabharatamlo Dharmaraju గారి పేరే ధర్మరాజు గారు. మరి అంత ధర్మరాజు గారు ఎన్ని కష్టాలు పడ్డాడు? మరి అన్ని కష్టాలు పడ్డాడని మీరే చెప్తున్నారు కదా, ధర్మ మార్గంలో వెళ్ళిన వాడని మీరే చెప్తున్నారు కదా, వాళ్ళిద్దరూ ధర్మమునకు ప్రతీకలని మీరే చెప్తున్నారు కదా, మరి ధర్మ మార్గంలో వెళ్ళిన వాడికి శాంతి ఎక్కడుంది? మీరు దానికి రెండు వైపులా అంచులు శాంతి సహనము అంటున్నారుగా. మరి శాంతి వాళ్ళు పొంది ఉంటే ధర్మరాజు గారు అన్ని కష్టాలు ఎందుకు పడ్డాడు? అప్పుడు అశాంతిగా ఉన్నాడా లేదా అన్ని కష్టాలు పడ్డప్పుడు? మరి ఆయన ప్రశాంతంగా ఉన్నాడని ఎలా చెప్పగలరు? ఆయన కోరుకున్నట్టుగా ఆయన బ్రతికాడా? రాముడు బ్రతికాడా? మరి వాళ్ళు శాంతియుతంగా ఉన్నారని మీరు ఎలా చెప్పగలరు? అంటే మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. శాంతికి పక్కన యువతల ఒడ్డు సహనము. సహనము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? ఓర్పు. దేని చేత ఓర్పు అంటే, నువ్వు ధర్మ మార్గాన్ని పట్టుకుని వెడుతున్నప్పుడు కూడా క్లేశములు రాకుండా ఉండవు, కష్టములు వస్తాయి. కానీ పట్టుకున్నటువంటి వ్యక్తికి ఊరట ఎక్కడో తెలుసా? ఇదిగో ఈ ఇతిహాసం, ఈ భారతం, ఈ రామాయణం. ధర్మాన్ని పట్టుకున్న రాముడు త్రేతాయుగం అయిపోయి ద్వాపర యుగం అయిపోయి కలియుగం వచ్చినా రామకథ చెప్పుకుంటున్నారా, రావణ కథ చెప్పుకుంటున్నారా? దుర్యోధనుడి కథ చెప్పుకుంటున్నారా, ధర్మరాజు కథ చెప్పుకుంటున్నారా? యుగాలు మారిపోయినా ధర్మాన్ని పట్టుకున్నవాడి కథ చెప్పుకుంటారు. ధర్మాన్ని పట్టుకున్నవాడు శాశ్వతుడయ్యాడు. ఎవడు ధర్మాన్ని వదిలిపెట్టేశాడో, ఎవడు అధర్మాన్ని పట్టుకున్నాడో వాడు అప్పటికి సుఖపడినట్టుగా కనపడతాడు. కానీ వాడు పొందేటటువంటిది శాశ్వతమైన అపకీర్తి. వాడు అధర్మ మార్గంలో వెళ్ళాడు కాబట్టి వాడు చేరవలసినటువంటి గమ్యాన్ని చేరడు. కాబట్టి ధర్మ మార్గాన్ని విడిచిపెట్టవద్దు. మరి శాంతి ఎలా అంటే, ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు ఇంతమంది గమ్యాన్ని చేరారు కాబట్టి ధర్మో రక్షతి రక్షిత. ఆ ధర్మాన్ని పట్టుకుని నేనున్నాను కాబట్టి ధర్మం నన్ను కూడా కాపాడుతుంది. ధర్మాన్ని పట్టుకుని ఇంతమంది లక్ష్యాన్ని చేరుకుంటే నేనెందుకు చేరను అని ధర్మాన్ని విడిచిపెట్టకుండా పట్టుకోవడంలో శాంతి. మీరు బాగా పట్టుకున్నారో లేదో, ధర్మాన్ని పట్టుకోవడంలో శాంతి పొందాడు. ఒక వ్యక్తి చాలా అశాంతితో ఉన్నాడు. ఎందుకని అంటే భార్య తీవ్రమైన అనారోగ్యంతో ఉంది, తీవ్రమైన అనారోగ్యంలో ఉంది, ఎక్కడో అత్యవసర చికిత్స పొందుతోంది. ఈయన లోపల ఎంతో అశాంతితో ఉన్నాడు. ఒక గొప్ప వైద్యుడు కనపడ్డాడు. ఆయన వైద్యం చేస్తున్నారు. అయ్యా, నా అదృష్టం మీరా ఇక్కడ ఉన్నారు అని. ఏమీ పర్వాలేదు, నీ భార్యకి ఒక్క వారం రోజుల్లో లేచి వచ్చేస్తుంది, నువ్వు నన్ను నమ్ము, ఈ వారం రోజులు ఇంకా నువ్వు ఇక్కడ ఉంచేసేయి ఆవిడ్ని, ఆవిడ తప్పకుండా బ్రతుకుతుంది, ఆవిడకేం ఇబ్బంది లేదు, ఆవిడ బయటకు వచ్చేస్తుంది అన్నారు. ఇప్పుడు ఆయనకి మనసులో అయ్యో భార్య అనారోగ్యం పాలైందన్న దిగులు ఉండొచ్చు, కానీ ఆయన మాట తనకి ప్రమాణం. వారం రోజులు ఉంచవాయా, నేనున్నాను, నీకేం బెంగలేదన్నారు. ఆయన మాట వలన తాను పైన కష్టపడుతున్నా లోపల శాంతి పొందుతున్నాడు, అది బయటికి వచ్చేస్తుందని. ధర్మ మార్గం అంతే.
ధర్మమునందు శాంతి ఎందుకుంటుందో తెలుసా? నేను ధర్మం తప్పానా? నేను ధర్మం వదిలిపెట్టేశానా? నేను ధర్మాన్ని వదిలిపెట్టలేదుగా. భగవంతుడు ఎలా బ్రతకమన్నాడో నేను అలా బ్రతుకుతున్నాను కదా, నా అంతరాత్మకి తెలుసు కదా. నేను అలా బ్రతుకుతున్నప్పుడు నేను ఎందుకు పాడైపోతాను? నేను పాడుకాను, నేను రక్షింపబడతాను ఈశ్వరుడి చేత. ఇది మనిషికి శాంతినిస్తుంది. ఆ శాంతియుతంగా మనిషి ఎంతకాలం ఉంటాడో అంతకాలము ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయి. ఆలోచనలు ఎంతకాలము ప్రశాంతంగా ఉంటాయో శరీరం అంతకాలము ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ధర్మం అన్నది అత్యంత ప్రధానం. ఆ ధర్మ మార్గానికి శాంతి, ఇటు పక్క సహనము, ఒరిపిడి వచ్చిన శాస్త్రాన్ని, గురువుగారు చెప్పిన మాటని, ఇతిహాసములను ప్రమాణంగా తీసుకుని సహనంతో బ్రతుకుతాడు. ఇప్పుడు ఈ ప్రయాణం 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 చేసి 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 చివరికి ఎక్కడికి చేరుతాడు అంటే ఒక గొప్ప ఫలాన్ని పొందుతాడు. ఏమిటి ఆ ఫలం అంటే పరమేశ్వరుడే ఆ ఫలం, భగవంతుడే ఆ ఫలం. భగవంతుణ్ణి పొందుతాడు. భగవంతుణ్ణి పొందడం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇంకొకసారి పుట్టవలసిన అవసరాన్ని పొందడం. అది చిట్ట చివరి మరణం. శరీరంతో వచ్చేశాడు కాబట్టి ఆఖరిసారి శరీరాన్ని వదిలిపెడతాడు. పండన్న తర్వాత దానికి ఒక వాసన ఉండాలిగా. కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు అన్నాను అనుకోండి, దాన్ని ఎక్కడ పెట్టినా దానికి సువాసన ఉంటుందిగా. అలా పండుకి వాసన ఏమిటి? కీర్తి. ఆ కీర్తి నిలబడిపోతుంది. ఎప్పుడో ద్వాపర యుగంలో భారతం జరిగింది, ఎప్పుడో త్రేతాయుగంలో రామాయణం జరిగింది. ఇప్పటికీ ఎందుకు రామాయణ భారత భాగవతాలు చెప్పుకుంటున్నావు? ఎందుకు వాటిని చదువుకుంటున్నావు? ఎందుకు వాటిని వింటున్నావు అంటే ధర్మమునందు నీకు పూనిక పోకూడదు. ఆ ధర్మాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళాలి. అది అలా వెళ్ళాలి అంటే వాళ్ళు జ్ఞాపకానికి రావాలి. వాళ్ళు అలా బ్రతికి చిట్ట చివర ఈశ్వరుణ్ణి చేరుకున్నారు. వాళ్ళు పొందిన కీర్తిని ఆధారం చేసుకుని మనం ఇప్పటికీ కూడా గ్రంథాలు చదువుతున్నాం. అందుకే ఒక దేవాలయానికి దేవాలయం అన్న ఖ్యాతి శాశ్వతంగా ఎప్పుడు నిలబడుతుంది అంటే mahabharata ప్రవచనము జరగాలి. మహాభారతమునందు వ్యాసుడు ధర్మ మార్గాన్ని సువ్యవస్థితం చేశాడు. మరి ఇది ఒక మార్గము అని నేను అన్నప్పుడు వెళ్ళకూడనిదైనా కూడా రెండవది కూడా ఒక మార్గం ఉంటుందా ఉండదా? ఉంటుంది. అదే మార్గము నిషిద్ధ మార్గము, వెళ్ళకూడని మార్గం. ఏ మార్గం అది? దాన్ని అధర్మ మార్గము అంటారు. ఇటువైపు నువ్వు వెళ్ళవద్దు అంటే అటువైపే నేను ప్రయాణం చేస్తాను. ఎందుకు చేస్తాడు మరి? అటు వెళ్ళవద్దు అని చెప్తుంటే మనుష్యుడై పుట్టి బుద్ధి ఉన్నా కూడా అధర్మ మార్గంలో ఎందుకు ఎడుతున్నాడు అంటే అధర్మ మార్గంలో వెళ్ళడానికి ఆ మార్గానికి కూడా రెండు అంచులు ఉంటాయి. ఆ రెండు అంచుల మధ్యలో శాంతి పొందుతూ ఉంటాడు, లోపల సంతోషాన్ని పొందుతుంటాడు. ఏమిటా రెండు అంచులు అంటే ఒకవైపు అహంకారం ఉంటుంది, రెండవ వైపు హింస ఉంటుంది. అది అధర్మ మార్గానికి ఉండేటటువంటి లక్షణం. అహంకారము, నా అంత వాణ్ణి నేను, రామాయణం చెప్పినట్టు నేను ఎందుకు బ్రతకాలి, భారతం చెప్పినట్టు నేను ఎందుకు బ్రతకాలి? ఎవడు చెప్పాడు రామాయణం సత్యమని? ఎవడు చెప్పాడు భారతం సత్యమని? ఎవడు చెప్పాడు వ్యాసుడు సత్యమని? ఎవడు చెప్పాడు వేదములు సత్యమని? ఎవడు చెప్పాడు ఉపనిషత్తులు సత్యమని? నేను సత్యం, నేనేది చెప్తున్నానో అది సత్యం, నేనన్న మార్గంలో వెడతాను తప్ప ఇంకొకరు చెప్పిన మార్గంలోకి నేను వెళ్ళను. ఇది అహంకారం. ఇప్పుడు తాననుకున్న మార్గంలోనే తాను ప్రయాణిస్తానంటాడు. అలా అన్నవాడు ఇతరుల మార్గంలోకి వెళ్ళలేడు కనుక వాళ్ళ మీద మాత్సర్యము పెరిగి హింసకు పాల్పడతాడు. అది దానికి చెల్లెలు. శాంతికి పక్కన సహనం ఎలా ఉంటుందో దీనికి అధర్మ మార్గమునకు ఒక అంచు అహంకారమైతే రెండవ అంచు హింసగా మారుతుంది. ఆ హింస అనేక రకాలుగా ఉండొచ్చు. ఒక్కొక్కచో వాక్కుల చేత హింస. పెద్దలైనటువంటి వారిని అధిక్షేపించి మాట్లాడతాడు. వాల్మీకి మహర్షి ఎవడు అంటాడు, వ్యాసుడెవరు అంటాడు, లేకపోతే ఉపనిషత్తులు రాసిన వాడెవరు అంటాడు, దేవుడెవరు అంటాడు, నింద చేస్తాడు. నిందావాక్యములు పలికి ఎవరైనా మేము ఈ మార్గంలో వెడుతున్నామన్న వాళ్ళుంటే వాళ్ళని అధిక్షేపిస్తాడు. ఇప్పుడు అహంకారం దేనికి వెళ్ళింది అంటే హింసా మార్గమునకు వెడుతుంది. ఇప్పుడు హింస పొందినవాడు ధార్మికుడు అనుకోండి, ఇలా ఎంతమంది బాధపడలేదు? ధర్మరాజు గారు నింద పొందలా? రాముడు నింద పొందలా? రావణాసురుడు మారీచుడి దగ్గరికి వెళ్ళి రాముడు గురించి ఏం చెప్పాడు? తండ్రి ఇంట్లోంచి బయటికి తోసేస్తే బయటికి వచ్చాడు, అధార్మికుడు అని చెప్పాడు. ఏ ధర్మం పట్టుకున్న వాడి మీద అపనిందలు పడలేదు. కాబట్టి రాముడు తట్టుకున్నాడా లేదా? ధర్మరాజు తట్టుకున్నాడా లేదా? నేను తట్టుకుంటానని ధర్మాన్ని పట్టుకుని శాంతి సహనముతో నిలబడతాడు. అధర్మ మార్గంలో వెళ్ళినవాడు అహంకారము చేత హింసా మార్గమునందు పెడతాడు. అది మాటల చేత హింస కావచ్చు, శరీరమును హింస చెయ్యడం కావచ్చు, ఏ రకమైన హింస అయినా కావచ్చు, దాని చేత ఆయన తృప్తి పొందుతుంటాడు. కానీ ఈ మార్గమునకు చిట్ట చివరికి వెళ్ళేటప్పటికీ నేను సంతోషం పొందాను సంతోషం పొందాను అనుకుంటూ ఉంటాడేమో. రామాయణంలో రావణాసురుడు ఎంతమందిని ధిక్కరించాడు. హనుమ వచ్చి చెప్పారు, విన్నాడా? నువ్వెవరివి చెప్పడానికన్నాడు. యుద్ధభూమిలో రాముడు చెప్పాడు, విన్నాడా? నువ్వెవరివి చెప్పడానికన్నాడు. మారీచుడు చెప్పాడు, విన్నాడా? నువ్వెవరివి చెప్పడానికన్నాడు. తల్లి చెప్పింది కైకసి, విన్నాడా? నువ్వెవరివి చెప్పడానికన్నాడు. దుర్యోధనుడి దగ్గరికి వ్యాసుడు వెళ్ళి చెప్పాడు, విన్నాడా? మహర్షులు వెళ్ళి చెప్పారు, విన్నాడా? ధర్మరాజు చెప్పాడు, విన్నాడా? ఎవరు చెప్తే విన్నాడు? ఎవరు చెప్పినా వినడు. అహంకారం. ఆ అహంకారం చేత దుర్యోధనుడు ఎంత హింస చేశాడు, ఎన్ని బాధలు పెట్టాడు. ఎక్కడో అరణ్యవాసం చేసుకుంటున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఘోషయాత్ర చేయడం ఏమిటి? పెద్ద పెద్ద రథాలు పట్టుకుని అందులోకి ఎక్కి ఈయన యొక్క డాంబికాన్నంతటినీ వాళ్ళకి చూపిస్తే మేము ఏమీ లేదు, ఇలా అరణ్యాల్లో పడున్నాం, ఆయన చూడు చక్కగా ఎంత సంతోషంగా ఉన్నాడో అని వాళ్ళు మనసులో కుతకుతలాడి ఏడుస్తారని ఘోషయాత్రకి బయలుదేరాడు. ధర్మం పట్టుకున్న వాడి ముందు ఘోషయాత్ర ఏమైంది? చివరికి పాండవులే రక్షించవలసి. అధర్మ మార్గంలో ఉన్నవాడు పేరు పక్కన పెట్టండి, వాడు రావణాసురుడు కావచ్చు, వాడు ఇంకొకడు భారతం దగ్గరికి వచ్చేటప్పటికి దుర్యోధనుడు కావచ్చు. మార్గమునకు ఉండేటటువంటి అంచులు మాత్రం అహంకారము, హింస. నీకు అది అప్పటికి సంతోషంగా ఉండొచ్చు, ఎక్కడికి వెళ్ళినా బోరలు విరిచి గుండెల మీద చెయ్యేసి నా అంత వాణ్ణి నేను అనొచ్చు. కానీ ధర్మ మార్గంలో వెడుతున్నవాడు నేనెంతటి వాణ్ణి అంటాడు. ఎంత గొప్పవాడు కానివ్వండి, ఆయన మాత్రం పెద్దల పొడగొన్న భృత్యునికైవడి చేరి నమస్కృతులు చెయ్యువాడు అంటారు పోతనగారు ప్రహ్లాదుడి గురించి చెప్తూ. దైవతములంచు గురువుల తలచువాడు, సోదర సఖులయడ సోదర స్థితి జరుపువాడు, లీలలందున బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడెదిప అంటారు. ఆయనకి తెలియనిది ఏం లేదు. అయినా ఆయన గురువుల్ని చూసేటప్పటికీ పెద్దల్ని చూసేటప్పటికీ వంగి వంగి నమస్కారం చేసి అంత వినయంతో ప్రవర్తించాడు. ధర్మ మార్గంలో వెళ్ళినవాడు చిట్ట చివరికి భగవంతుడు అన్న ఫలితాన్ని పొంది అపారమైన కీర్తిని మూటకట్టుకుంటాడు. అధర్మ మార్గంలో వెళ్ళినవాడు అప్పటికి సంతోషంగా ఇతరులను హింస చేసి ఆనందపడ్డాననుకున్నా చిట్ట చివరికి వెళ్ళేటప్పటికి సర్వనాశనాన్ని పొందుతాడు. అది మామూలుగా ఉండదు. ఎందుకని అంటే తానొక్కడూ వెళ్ళిపోయాడు అనుకోండి, అది వేరు. తానొక్కడు వెళ్ళడం కాదు. మీరు అందుకే బాగా గమనించండి, రావణాసురుడు చటుక్కున మరణించలేదు. రావణాసురుడి కళ్ళ ముందు కొడుకులందరూ వెళ్ళిపోయారు. రావణాసురుడి కళ్ళ ముందు సైన్యమంతా వెళ్ళిపోయింది. రావణాసురుడి కళ్ళ ముందు సోదరులు వెళ్ళిపోయారు. విభీషణుడు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కుంభకర్ణుడు యుద్ధభూమిలో మరణించాడు. అందరూ చనిపోయిన తర్వాత యుద్ధంలో నిలబడ్డాడు. దేవతలు ఋషులు అందరూ పైన నిలబడి ఈ దుర్మార్గుడు ఎప్పుడు చచ్చిపోతాడు చూడ్డానికి వచ్చామన్నారు. ఆ బ్రతుకొక బ్రతుక ఒక్కొక్క తల తరిగేస్తుంటే జయ జయధ్వానాలు చేశారు దేవతలందరూ. చిట్ట చివరికి శరీరం పడిపోయిన తరువాత పట్టమహిషి మండోదరి యుద్ధభూమికి వచ్చి, దుర్మార్గుడా, నువ్వు రాముడి చేత మరణించలేదురా, నీ ఇంద్రియముల చేత మరణించావు, నాలో లేని ఏ అందం నీకు సీతమ్మలో కనపడిందిరా అని అడిగింది. ఏం బ్రతుకా బ్రతుకు! అధర్మ మార్గంలో వెళ్ళినవాడు సర్వనాశనం అయిపోయాడు. తానొక్కడూ కాదు, తనతో పాటుగా కాంచనలంకని, సైన్యాన్ని, తమ్ముళ్ళని, బిడ్డల్ని అందరినీ బలిపెట్టేశాడు. దుర్యోధనుడు ఏం మూట కట్టుకున్నాడు? చిట్ట చివరికి పదకొండు అక్షౌహిణీల సైన్యం నేలబడిపోయింది. వెళ్ళినందుకు గాను భీష్మ, ద్రోణ, కృపాచార్యాది ప్రముఖులందరూ పడిపోయారు. ఇంతమంది మరణించి చిట్ట చివరికి హ్రదంలో దాక్కున్నాడు సరోవరంలో. వెళ్ళి రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే అందులోంచి బయటకు వచ్చి భీమసేనుడితో యుద్ధం చేస్తే తొడల మీద కొడితే తొడలు విరిగిపోయి నేల మీద పడిపోయాడు. నెత్తుటి మడుగులో పడిపోయి పైన గ్రద్దలు తిరుగుతూ ఉండగా నా అన్న వాళ్ళు లేక అశ్వత్థామకి పట్టాభిషేకం చేసి అప్పుడు కూడా క్రౌర్యంతో ఆలోచించాడు.
ఏం సాధించాడు? సుఖాన్ని పొందినట్టు కనపడ్డాడేమో అధర్మ మార్గంలో, అహంకారము చేత హింస చేత నే సంతోషించాను అనుకున్నాడేమో, కానీ చేరవలసిన పథాన్ని చేరుకున్నాడా? చేరుకోలేదు. సర్వనాశనమైపోయాడు. సర్వనాశనమైపోయి తాను పాడైపోవడం ఒక్కటే కాదు, తనతో పాటుగా ఆఖరికి తన రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ కూడా బలిపెట్టాడు. ఇది వేదం అయితే రాజశాసనంలా చెప్తుంది. సత్యం వదా, సత్యమును పలుకు, ధర్మం చరా, ధర్మమును అనుష్ఠించు అని చెప్తుంది. వ్యాస భగవానుడు గమనించాడు, అయ్యో వస్తున్నది కలియుగం, ఎంతమంది వేదాన్ని చదువుతారు, వేదాంతర్గతమైన ధర్మాన్ని ఎంతమంది పట్టుకుంటారు, ఆ ధర్మాన్ని పట్టుకోపోతే వీళ్ళు మళ్ళీ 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 పుట్టడం చావడం ఎన్ని జన్మలెత్తాలి? పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శైలం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పహిమురారే అని. కాబట్టి నేను వీళ్ళందరికీ కూడా ధర్మ మార్గాన్ని అధర్మ మార్గాన్ని కూడా చూపించాలి. అధర్మ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఎవరు? ఇది కల్ కల్పించిన కథ కాకూడదు, ఇతిహాసం, యథార్థముగా జరిగిన కథ చూపిస్తాను. చూపించి ధర్మ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఏమయ్యారు, అధర్మ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఏమయ్యారు నేను ఇస్తాను. వాళ్ళందరూ చదువుకుంటారు, దేవాలయాల్లో ప్రవచనాలు వింటారు, కథని తెలుసుకుంటారు. ఇప్పుడు భగవంతుడు వాళ్ళకి బుద్ధినిచ్చాడు కాబట్టి వాళ్ళు నిర్ణయించుకుంటారు, వాళ్ళు ఏ మార్గంలో వెళ్ళాలి నిర్ణయించుకుంటారు. ఒకసారి భారతం చదివిన తరువాత, ఒకసారి భారతం విన్న తరువాత, ఒకసారి రామాయణం చదివి విన్న తర్వాత ఇంకా నేను అధర్మ మార్గంలో వెడతాను అనగలిగిన వాడు ఉంటాడు ఆ లోకంలో? ధర్మ మార్గంలో వెళ్ళడానికి ఇష్టపడతాడు. అది తనని, తన వంశాన్ని, తన సామ్రాజ్యాన్ని అన్నిటినీ కాపాడుతుంది కాబట్టి అప్పటికి ఒరిపిడి ఉన్నా నేను ధర్మ మార్గాన్ని విడిచిపెట్టను అంటాడు. కాబట్టి ఈ ధర్మాధర్మ మార్గములను రెండింటినీ సువ్యవస్థితం చెయ్యడం కోసం నాలుగు వేదములలో భగవంతుడు ప్రతిపాదించినటువంటి సారభూతమైన విషయాన్నంతటినీ కూడా తీసి మళ్ళీ మనకి పంచమ వేదంగా భారతంలో లక్ష శ్లోకాలతో అందించాడు మహానుభావుడు. అటువంటి భారతం అందరూ కూడా చదువుకోవాలి. మీరు ఒక్క విషయాన్ని బాగా గమనించండి. ఈ దేశంలో ఒకప్పుడు సాయంకాలం అయ్యేటప్పటికి భారతం వినడం, రామాయణం వినడం, భాగవతం వినడం ఆచారం. అది ఇవాళ నిన్న వచ్చిన విషయం కాదు, ఎప్పటి నుంచో చెప్పబడినటువంటి విషయాలు, ఎప్పటి నుంచో ప్రవచనం చెయ్యబడిన విషయాలు. రామాయణ భారత భాగవతాలు చదువుకోవడం అలవాటు ఉన్న ఈ దేశానికి విదేశాల నుంచి వచ్చినటువంటి రాయబారులు మెగస్తనీస్ లాంటి వాళ్ళు ఈ దేశం గురించి వ్రాస్తూ కొన్ని అద్భుతమైన విషయాలు రాశారు. భారతదేశంలో ఎవరికైనా ఏదైనా ఇస్తే చెయ్యి చాపి పుచ్చుకోగ పుచ్చుకోవడానికి అవసరం ఉన్న వ్యక్తి లేడు. భారతదేశంలో తాళం కప్ప అనేటటువంటి వస్తువు తెలియదు. తలుపులు తీసి విడిచిపెట్టి వెళ్ళిపోయినా ఒకరి ఇంటి వస్తువు వేరొకరు తీసుకోరు.
ఎందుకని అంటే పరద్రవ్యాణి లోష్ఠవత్. నేను ఇప్పుడు మా ఇంటి నుంచి ఇక్కడికి ప్రవచనానికి వస్తుంటే రహదారి మీద ఎన్నో బెడ్డలు కనబడతాయి, అవన్నీ ఏరి నా జేబుల్లో వేసుకుంటానా ఏమి? నాది కానిది పరలకు చెందినది నాకు బెడ్డ ముక్కతో సమానం. ధార్మికంగా నా ప్రవర్తన చేత ఈశ్వరుడు నాకు ఏదిస్తాడో అదే నా యొక్క భోగమునకు నా జీవితమునకు కారణం అని స్థిర నిర్ణయంతో ఉంటారు. కాబట్టి భారతదేశంలో ఏ ఇంటికి కూడా తాళం కప్ప తెలియదు అని రాశాడు మెగస్తనీస్. అంటే ఒకానొకనాడు ప్రపంచం మొత్తం మీద నేరమనేటటువంటి మాట తెలియకుండా బ్రతికిన దేశం ఏదైనా ఉంటే అది ఈ దేశమే. అది స్వచ్ఛ భారత్ నా దృష్టిలో. అది నిజమైన స్వచ్ఛ భారత్, అది నిజమైన స్వర్ణ భారత్. అటువంటి భారతదేశం ఎప్పటికీ ఉండాలి అంటే ఆనాడు ఏది విని ప్రజలందరూ ధర్మ మార్గంలో వెళ్ళారో అది మనం విడిచిపెట్టుకోకూడదు, అది మనకి బరువు కాకూడదు, అది ఏ కారణం చేత కూడా మనం పరిశీలించదగిన విషయం కాదు అన్న నిర్ణయానికి రాకూడదు. అందుకే మహానుభావుడు స్వామి వివేకానంద ఒక మాట అంటారు, if you really believe that the spiritual books of the olden ages do not stand for the reason of the present day's context, mercilessly throw them out of your window అంటాడు. ఒకనాడు ఎప్పుడో ఇవ్వబడినటువంటి ప్రాచీన వాంగ్మయం దేశకాలములతో సంబంధం లేకుండా ఇవాళ సమకాలీన సమాజమునందు వచ్చినటువంటి సమస్యని కూడా జవాబు చెప్పగలిగినది అని నీకు నమ్మకం కలగకపోతే దయారహితంగా వాటిని నీ కిటికీలోంచి బయటికి విసిరేయి అంటాడు. శ్రీరామాయణం కాని భారతం కాని కాలమున్నంత కాలము, దేశమున్నంత కాలము, అంటే ఈ భూమి ఉన్నంత కాలము జనులలో ఏర్పడినటువంటి సమస్త సమస్యలకి జవాబులు చెప్తాయి. నేను కాదు ఈ మాట అంటున్నది, భారత రచన చేసిన వేదవ్యాసుడు ఒక మాట అన్నాడు, ఇందులో లేనిది ఎక్కడా లేదు, ఎక్కడా చెప్పబడనదంతా మాత్రం ఇందులో ఉన్నది. కాబట్టి భారతము పంచమ వేదము అని పిలవబడింది. అంత పరమోత్కృష్టమైనటువంటి పంచమ వేదమునకు కర్త వ్యాస భగవానుడు. అపారమైనటువంటి దయ కలిగిన వాడై కరుణతో ఆయన దీని వలన ఏమీ సత్కారాలు కోరుకోలేదు, నాకు సమ్మాన పత్రాలు ఇవ్వండని కోరుకోలేదు, నాకు తాంబూలాలు ఇవ్వండని కోరుకోలేదు. కేవలము లోకహితము కొరకు, జనుల సముద్ధరణ కొరకు, మనుష్యుల పట్ల నాకు ఒక కర్తవ్యం ఉన్నది అని గుర్తెరిగి ధర్మపథాన్ని అందించడం కోసం Mahabharatam అన్న ఇతిహాసాన్ని మనకి వ్యాస భగవానుడు అందించాడు. అటువంటి వ్యాస భగవానుడికి నమస్కరిస్తూ ఇప్పటికీ ఆషాఢమాసంలో వచ్చేటటువంటి పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని పిలిచి ఆ రోజున అందరం కలిసి ముక్త కంఠంతో నమస్కరిస్తూ నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పులారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారతతైల పూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప అని నమస్కారం చేస్తూ ఉంటాం. అటువంటి వ్యాస భగవానుడిచ్చినటువంటి భారతంలోనే వ్యాసుడు అనేక పర్వాల్లో కనపడతాడు. వ్యాసుడు కనపడ్డాడు అంటే దాని వెనక ఏదో ప్రయోజనం ఉంటుంది. నేను మీతో మనవి చేశాను, నేను ఈసారి చేస్తున్నటువంటి Mahabharatam మీద ప్రవచనాలు కేవలం పర్వం మీద కాకుండా Mahabharatamlo ఉన్నటువంటి వ్యక్తిపరంగా చేస్తాను అని మనవి చేశా. అందులో వ్యా అసలు భారతానికి కర్త వ్యాస భగవానుడు కనుక నేను ఆ వ్యాసుడు పద్దెనిమిది పర్వాల్లో ఎక్కడెక్కడ కనపడ్డాడన్న విషయాన్ని నా సాధ్యమైనంత వరకు అందించే ప్రయత్నం చేస్తాను. వ్యాస భగవానుడు Mahabharatamlo ఆది పర్వంలో జనమేజయుడు సర్పయాగాన్ని చేస్తున్నప్పుడు కనపడతాడు. జనమేజయుడు సర్పయాగం చేస్తున్నప్పుడు ఒక యజ్ఞం జరుగుతోంది అనగానే ఆ యజ్ఞమునకు ఒక విధి విధానము ఉంటాయి. యజ్ఞము అనేటటువంటిది కేవలము సనాతన ధర్మమునకు మాత్రమే చెందినటువంటి ఒక అద్భుతమైన ప్రక్రియ. అగ్నిముఖంగా హవిస్సుని దేవతలకిస్తారు. స్వాహా అని పిలుస్తూ ఆ ఇచ్చినటువంటి ఆజ్యాన్ని, ఇచ్చినటువంటి చెరువు అంటే చేసినటువంటి పదార్థాన్ని మంత్రంతో కలిపి అగ్నిముఖంగా ఇస్తే వచ్చి కూర్చున్నటువంటి దేవతలు అందుకుంటారు. అటువంటి యజ్ఞం జరిగేటప్పుడు దాని మీద సాధికారులైనటువంటి వ్యక్తులు ఉండి పరీక్షించి నిర్ణయం చేసి ఇది విధానమే, ఇలా చేయవచ్చు అని చెప్పవలసి ఉంటుంది. అందుకే వేదమునందు అనురక్తి కలిగిన వాడు, వేద విభాగం చేసినవాడు పుట్టుకతోనే వేదమయుడు అంటే వేదాంతర్గతమైనటువంటి కర్మభాగమునందు కర్మమార్గమునందు గొప్ప అధికారము కలిగినవాడు కాబట్టి జనమేజయుడు చేస్తున్నటువంటి సర్పయాగంలో ఆ యాగ విధానాన్నంతటినీ పరిశీలించి నిర్ణయించడానికి వ్యాస భగవానుడు అక్కడికి వచ్చాడు. సరే, జనమేజయుడు చేసిన సర్పయాగం పూర్తయిపోయింది. అవబృధ స్నానం చేశాడు, సంతోషంగా జనమేజయుడు ఉన్నాడు. ఉన్న తరువాత ఒక రోజున వ్యాస భగవానుడు శిష్య ప్రశిష్య సహితంగా బయలుదేరి సభామంటపంలోకి ప్రవేశించాడు. ఆయన వస్తున్నాడు అంటే ఆయన వెనక ఎందరో శిష్యులు ఉంటారు, ఎందరో ప్రశిష్యులు ఉంటారు. ఎందుకు అలా గుమిగూడి ఉంటారు అంటే, గురువుగారు అంటే రగిలిపోతున్న జ్ఞానాగ్ని. ఆయన నోటి వెంట ఎప్పుడు ఏ మాట రానివ్వండి, అది ఒడిసి పట్టుకుని జీవితంలో అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవలసినటువంటి విషయం. ఒక గ్రంథాలయం నడిచి వెళ్ళిపోతే ఎలా ఉంటుందో, ఒక గురువు నడిచి వెడుతుంటే అలా ఉంటుంది. వ్యాసుడి వంటి మహానుభావుడు వెడుతుంటే ఏమో ఎప్పుడు ఏ మాట చెప్తాడో ఆ మాటని పట్టుకోవడం కోసం పెడతారు.